అసలు ఏమవుతుంది, అసలు ఎందుకు చేయాలి అసలు కుంభమేళాలో స్నానాలు? ఓ పొలోమని బస్సులు, ట్రైన్లు, కార్లు వేసుకుని వెళ్ళిపోవడం కాదు. What is the reason why one should take a holy dip in this Kumbh Mela? మనకి పురాణ కథల తర్వాత చూద్దాం, సైంటిఫిక్గా చెప్పుకుందాం మనం. సన్ కోర్, సన్లో ఒక కోర్ సిస్టమ్ ఉంది. దాని నుంచి వచ్చేటటువంటి హీట్, సన్ అంటే ఏంటో ఇది మనలాగా మాస్ కాదు, హీలియము, హైడ్రోజన్ ఇలాంటి గ్యాసెస్ బర్నింగ్ బాల్ అంటాం, మండుతూ ఉంటాయి. ఆ మండుతున్నటువంటి దాని నుంచి, ఆ కోర్ సిస్టమ్ నుంచి ఇక్కడేమవుతుందంటే మనకి ఈ వాటర్ మీద పడాలి. కుంభమేళా సమయంలో మాత్రమే పడుతుంది. దానికి మనం రీజన్స్ ఇచ్చాం. ఏమిటి ఆ రీజన్స్? కండిషన్స్ ప్రీ అప్లై అని. ఏమిటది అంటే మనకి ఈ యొక్క శని కుంభరాశిలో ఉండాలా, మళ్ళీ గురుడు వృషభ రాశిలో ఉండాలా, అప్పుడు మాత్రమే ఇది అప్లై అవుతుంది. అంటే ఎన్ని సంవత్సరాల బ్యాక్ జరిగినా ఈ రెండు అప్లై అవ్వాలి. ఇది అప్లై అయినప్పుడు మాత్రమే ఏం జరిగిందంటే మనకి ఈ సన్ నుంచి వాటర్లో మనకి మ్యాగ్నెటిక్ ఎఫెక్ట్స్ ఉంటాయి. సో ఈ సన్ నుంచి వచ్చేటటువంటి it will enhance the magnetic effects of the water. ఈ సీలో ఉన్నటువంటి వాటర్ని, సముద్రం, ఈ నదుల్లో ఉన్నటువంటి వాటర్కి మ్యాగ్నెటిక్ ఎఫెక్ట్ని పెంచుతుంది. పెంచడం వల్ల the water receives the magnetic effect. Electromagnetic, electrostatic forces వాటర్లో ఉండేది. అందుకని మనం వెళ్ళి హోలీ డిప్ చేస్తాం. ఏమండి, మామూలుగా నదుల్లో అసలు ఎందుకు స్నానం చేయాలి చెప్పండి? ఇంట్లో చేసుకుంటాం కదా. ఇంట్లో చేసుకుంటే ఏమవుతుందంటే శరీరం మాత్రమే తడుస్తుంది. ఈ శరీరం ఏమిటంటే మట్టి ముద్ద. మన ప్రభాస్ అల్లు అర్జున్ చెప్తాడుగా సినిమాలో, ఆ సినిమాలో హంసిక హీరోయిన్గా ఉన్నది. ఇదేంటి శరీరం ఏంటి? మాంసం ముద్ద, మాంసం ముద్ద అందరూ చెప్తారు. మట్టి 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 అంటే రా నా పక్కలోకి అంటాడు ఆయన. మరి ఎవరు? అల్లు అర్జున్. నో నో అంటుంది ఆమె. మరి మట్టి ముద్ద అంటావు? It also consist of mind. Mind ఉంటుంది, ఆత్మ ఉంటుంది అంటాడు. సో ఇక్కడ ఏమవుతుందండి అంటే మనకి మామూలు నీళ్లతో స్నానం చేస్తే శరీరం మాత్రమే తడుస్తుంది. If you don't take a bath, చాలా మంది వారం రోజులకు ఒకసారి, అమెరికాలో చాలా మంది నాకు తెలుసు, నెలల నెలల తరబడి స్నానాలు చేయరు. హాస్టల్లో, కాలేజీలో ఉన్నటువంటి ఇంజనీరింగ్ మేడం, ఇంకా డిఫరెంట్ పిల్లలు కూడా చూస్తున్నాను, బద్దకిచ్చేసి వారం తర్వాత చేద్దాం, ఎలా చేద్దాం అంటారు. పిల్లలారా, మీరు స్నానం చేయకపోతే అది మన శరీరం రా నాయన, అది మన ఒళ్ళు రా, మన ఒళ్ళు మనం తడుపుకోకపోతే పక్కోడు ఒళ్ళు కాదురా నాయన. పక్కోడు కుళ్ళిపోయినా వాసన వస్తున్నా పర్లేదు, మన ఒళ్ళును కుళ్ళబెట్టుకోకూడదు. ఇది డిహైడ్రేట్ అయిపోద్ది. కుండ, మట్టి కుండ తయారు చేస్తాం కదా, ఆ మట్టి కుండ మీద క్యూరింగ్ చేస్తాం, బిల్డింగ్ కడతాం, నీళ్లు తడపకపోతే పగుళ్ళు వచ్చేస్తుంది, పగిలిపోద్ది కదా కుండ, బిల్డింగ్. అలాగే ఇది మట్టితో చేసాం, స్నానం చేయకపోయినా నీళ్లు తాగకపోయినా పగిలిపోద్ది, బాడీ డిహైడ్రేట్ అయిపోయి డిమాగ్నటైజ్ అయ్యి ఏమవుతుంది, డిమెటీరియలైజ్ అయ్యి పోతుంది.
కాబట్టి స్నానం చేయండి. అమ్మో నాకు చలేస్తుంది, వేడి నీళ్ళతో ఎవడు చేయమన్నాడు మిమ్మల్ని? My dear Americans, my dear Londons, నా స్టూడెంట్స్ అంతా రోజు చేయండి రా నాయన. ఆ నదుల్లోకి చేస్తుంటే నేను I take a bath, ఇది చల్ల వాటర్ అనేసి బుడుక్ బుడుక్ అని అంటే వచ్చేసారు నా కళ్ళ ముందు మా స్టూడెంట్స్. అలా చేయకండి నాయన, బాగా తడపండి, బాడీ తడుస్తుంది. ఇళ్లల్లో చేస్తే బాడీ మాత్రమే తడుస్తుంది. ఉత్తప్పుడు ఈ పుష్కరాలు ఈ కుంభమేళాలు లేనప్పుడు మాత్రం చేస్తే ఒత్తి లోనున్న మైండ్ తడుస్తుంది. ఆ తర్వాత మనం ఏం చేస్తామండి, కుంభమేళాల లాంటి టైములో చేసినప్పుడు లోపల ఉన్నటువంటి ఆత్మను తడుపుతుంది. శరీరము, బాడీ, మైండ్ అండ్ ఆత్మ is there. That's why we call it as physical, mental and spiritual growth is necessary for every human being. ఈ మూడు లేనప్పుడు మనిషి బతుకు బతికినా వేస్టే. మనం యానిమల్ కూడా ఈ మూడు చేయాలని చూస్తుంది. కాబట్టి don't try to be worse than an animal, try to be like a human being. హ్యూమన్గా బతుకుదాం, మనిషిగా మారుదాం. కాబట్టి కుంభమేళా టైంలో వెళ్ళవలసినటువంటి వాళ్ళంతా కూడా మనము లెస్ లగేజ్తో వెళ్ళండి. మొన్న నేను వెళ్ళానమ్మా మా శిష్యులందరినీ తీసుకొని, ఒక్కొక్కళ్ళు 20 డ్రెస్సులు తెచ్చుకున్నారు. అది మొయిలాకే చచ్చిపోయాం. ఆ ఇలహాబాద్లో రైల్వే క్లాక్ రూమ్ దాంట్లో పెడదామంటే 2 కోట్ల మంది చేసేస్తున్నారు రోజుకి. మర్నాడు 1.5 కోటి, అందులో మొనాలిసా వచ్చింది. మా మొనాలిసా వచ్చిన తర్వాత జనాలే జనాలు పెరిగిపోయారు ఇక. కాబట్టి మనము క్లాక్ రూమ్లో పెట్టిన ఆటోల్లో 2 గంటలు 2 కిలోమీటర్స్ వరకే వెళ్ళాలా, తర్వాత 5 కిలోమీటర్స్ దూరం నడిచి వెళ్ళాలా. కాబట్టి లగేజ్ లేకుండా వెళ్తే మీకు చాలా తొందరగా అవుతుంది. కాబట్టి ఇవన్నీ చూసుకోండి. కుంభమేళా మనకు ఫిబ్రవరి 26వ తేదీ వరకు ఉంది. మనం ఏ విధంగా అయితే మనకి నదులన్నీ కూడా మరి పుష్కరాలు జరుగుతాయి, మా గోదావరి నదికి మా కృష్ణా నదికి జరుగుతాయి పుష్కరాలు, అలాగే అన్ని నదులకి జరుగుతాయి. అప్పుడు లక్షల లక్షల మంది, మాకు అనుభవం అనమాట. అందరూ మేము scouts and guides railway mixed high school Rajahmundry తరపున మాకు స్కౌట్లు హెల్పింగ్ కింద మమ్మల్ని ఆ రేవు ఒడ్ల దగ్గర పెడితే అందరూ తెగ చేసేస్తున్నారు. నాకు ఒక డౌట్ వచ్చేదన్నమాట, ఏంటంటే హాట్ బాడీ ఉంది కదా, మామూలుగా హీట్గా మామూలు బాడీ, చల్లనీళ్ళు తగలగానే సగం మంది పాస్ పోసేస్తారు అందులో. కాబట్టి ఆ నదుల్లో ఇంచుమించు it's open secret, మనం అన్నీ ఓపెన్ మాట్లాడుకోవాలా. కాబట్టి అక్కడికి వెళ్ళినటువంటి వాళ్ళంతా కూడా సగం మంది పాస్ పోసేయడం గ్యారంటీ. అయినప్పటికీ కూడా నదుల్లో పుణ్యత్వం ఉంటుంది. మనం డిప్ తీసుకుంటాం, నోట్లో వేసుకోవద్దు, వాటర్ కంటామినేటెడ్ అవుతుంది. లక్షల మంది కోట్ల మంది ఈ ఎన్ని వేసినా సరే నదిలో అది పవిత్రత అనేటటువంటిది ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా తెలుసుకొని మనం వెళ్ళాలా, హోలీ డిప్ తీసుకోవాలా. కాబట్టి ఈ విధంగా మనం ఈ యొక్క 144 సంవత్సరాలను మనం మిగతా వాళ్ళందరూ చెప్తున్నారు కదా, పోనీ అనుకుందాం, మళ్ళీ 140 సంవత్సరాలకి ఎవరు బ్రతుకుంటారు, చచ్చిపోతామని చెప్పి వెళ్తున్నారు, వెళ్ళండి మంచిది. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, రైల్వే స్టేషన్లో ట్రైన్ దిగారనుకోండి, ఆ ట్రైన్ ఆ చివరి నుంచి చివరి వరకు మొత్తం జనమే జనం, పాస్ పడిపోద్ది మనకి. అలాగే బస్సులు ఎక్కుదామని మనం వెళ్తే మనల్ని మీద నుంచి ఎక్కేసి బస్సుల్లోకి ఎక్కేస్తారు, అంత ట్రాఫిక్ నాయన. అలాగే మరి ఇక ఈ ఫ్లైట్స్ అయినా సరే ఏదైనా సరే జనమే జనం. మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత బెనారస్ కాశీ వెళ్తాం కదా, కాశీ వెళ్ళినప్పుడు ఏమవుతుందండి, మీకు 5 గంటలు పడుతుంది దర్శనం. కాలభైరవుడి దగ్గర 2 గంటలు పడుతుంది. My dear friends, this is an educative video. Kumbh Mela సమయం నుంచి కుంభమేళా తర్వాత మనకి కుంభమేళా జరుగుతున్న సమయంలో మనకి ఫిబ్రవరి నెలలో మాస రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో మనం ఈ వీడియోలో చెప్పుకుందాం, ప్రతి 12 ద్వాదశ రాశులకి కూడా. కానీ ఇందులో ఒక ప్రబుద్ధుడు అడిగాడు నన్ను, సార్ జనరల్ మ్యాటర్ ఎక్కువ ఉందండి, జ్యోతిష్యం తక్కువ ఉందండి అనేది. వాడి నెట్ వేస్ట్ అయిపోయిందంటే వాడికి తోలు తీస్తారే, తోలు తీస్తా, నువ్వేమన్నా నరేంద్ర మోడీ కంటే బిజీవా నువ్వు? This is class room అని చెప్పాను. Mullapudi video is class room video. వింటే విను, లేకపోతే దుబ్బేస్తే దుబాయ్, అంతేగాని నీకు పాదక్రాంతుడైపోయి మేము పాదసేవ చేసుకుంటూ నీకు చెప్పేది కాదు. జ్యోతిషం అంటే ఏమిట్రా, అతి పవిత్రమైనటువంటిది. ఈ 12 రాశులకి చక్కగా జ్యోతిషం అంటే నిజంగా శ్రద్ధ ఉన్నటువంటి నా స్టూడెంట్స్ ఉన్నారు, వాళ్ళ కోసం నాయన, నీలాంటి వాళ్ళ కోసం, పొరంబోకుల కోసం కాదు. చక్కగా ఈ ద్వాదశ జ్యోతిర్లింగం we will give a skeleton idea. రాశిఫలాలంటే skeleton idea. దాని నుంచి నీ జాతకంలో నువ్వు ఎన్ని మర్డర్లు చేసావు, నువ్వు ఎంతమందిని రేప్ చేసావు, నువ్వు ఎంతమందికి ఐపీలు పెట్టావు, ఇవన్నీ నీ పర్సనల్ జాతకంలో మేము చెప్తాం. ఏం ఛార్జ్ చేయం మేము జాతకాలకి. ఫ్రీ జ్యోతిష్యం మనం, ఫ్రీ ఫ్రీ. అందువలన జాగ్రత్తగా ఈ నాన్ కమర్షియల్ బేసిస్తో మనం చెప్తున్నాం కాబట్టి కొట్టుకోండి ఫోన్లు, మీరు నాకు కొట్టుకోండి 24/7 మనం ఖాళీగా ఉంటాం. మనకి మీ యొక్క సేవే మా సేవ. కాబట్టి పిచ్చి పిచ్చి వేషాలు వేసి పిచ్చి పిచ్చి క్వశ్చన్స్ చేస్తే మాత్రం కట్ చేసేస్తాను అనమాట, అందులో మాత్రం డౌట్ లేదు. కాబట్టి జాగ్రత్తగా జాతకాలు తెలుసుకోండి, జాగ్రత్తగా డెవలప్ అవ్వండి. And we will be very grateful to you. We are very happy. మేము ప్రివిలేజ్గా భావిస్తాను మీలాంటి వాళ్ళందరికీ జాతకాలు చెప్పడానికి. ఈ 12 రాశులు ఎలా ఉన్నాయో మనం చూద్దాం. మీనరాశి అద్భుతమైన రాశి. ఫిబ్రవరి నెల 2025 సంవత్సరంలో అస్సలు మీరు రికార్డుల మీద రికార్డులు సృష్టిస్తారు, లాటరీల మీద లాటరీలు కొడతారు. అద్భుతం. ఇక కోడి పందాల్లో గెలుస్తారు. ఆల్రెడీ సంక్రాంతి ఆడేశారు, బేరీ చేసుకోండి. లాభాలు వచ్చినాయా నష్టాలు వచ్చినాయా దాన్ని బట్టి నెక్స్ట్ ఫిబ్రవరి నెలలో ఆడుకోండి.
అలాగే వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాలు నో టెన్షన్స్. మీరు చెప్పిందే ఆఫీసర్లు వింటారు. ఏలినాటి శని ప్రభావం. సంసారం సూపర్, భార్య సూపర్. భార్య మీకు ఏది చెప్తే అది కోఆపరేట్ చేస్తుంది. కానీ భార్య యొక్క గొప్పతనాన్ని మీరు గుర్తించరు. మీరు దేవుడిచ్చిన దాన్ని విని సంతోషించరు. నాయన ఇంకా కావాలా ఇంకా కావాలా అని ఆసక్తి ఉంటుంది. పిల్లలు సూపర్, పిల్లల నుంచి మీకు చాలా సంతోషం కలుగుతుంది. మీకు సాధన బాగా చేయాలి, యాత్రలు బాగా వెళ్తారు, హనీమూన్లు బాగా వెళ్తారు ఈ నెలలో. మరి మీకు పూర్వజన్మ లవర్ కూడా వస్తుంది. ఎల్నెట్స్ అని కదా నాయన, మిమ్మల్ని బదనాం చేయాలా? పూర్వజన్మ లవరో లేకపోతే పాత లవరో, చిన్నప్పుడు ఫ్రెండో మాట్లాడకండి నాయన. మాట్లాడితే కాపురమే, ఉన్నది ఉంచుకున్నది పోయా ఉన్నది పోయా అన్నట్టు అయిపోద్ది మీకు. ఉన్న నాలుక మంది వేస్తే కొండ నాలుక పోయిందన్నట్టు, కొండ నాలుక వేస్తే ఉన్న నాలుక పోయినట్టుగా మొత్తం అస్తవ్యస్తం అవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ యొక్క మీనరాశి వారికి స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు, ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు. మరి అనేక రకమైనటువంటి లాభాలు మీకు కలుగుతాయి. కాబట్టి అద్భుతంగా మీరు మంచి జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క మీనరాశి వారందరికీ కూడా అద్భుతాలు సృష్టిస్తారు మీరు, అద్భుతాలు. ఇక నాలెడ్జ్, యాత్రలు, విదేశీ యాత్రలు, విదేశీ చదువులు, విద్యార్థులు డల్, కానీ విదేశాలకు అప్లై చేస్తే ఏం మాయ చేసావు అన్నట్టు మీకు సీట్లు వచ్చేస్తాయి. కోరుకున్న సీట్లు వచ్చేస్తాయి, కోరుకున్న విశ్వవిద్యాలయాల్లో సీట్లు వచ్చేస్తాయి. ఈ విధంగా ఇంకా మీకు అసలు తిరుగులేదు మీనరాశి వాళ్ళు. ఇక ఎవడైనా నా జాతకం మీనరాశిలో బాలేదు అని అన్నాడంటే వాడు కుచేలుడి కంటే గర్భదరిద్రుడు అనమాట. వాడు శ్రీకృష్ణుడు అనుగ్రహం కుచేలుడు పొందాడు, నీకెవడెత్తాడే అనుగ్రహం? కాబట్టి ఇంక నువ్వు దరిద్రుడి కింద మిగిలిపోవాల్సిందే, నువ్వు ఇంక నష్టజాతకుడి కింద మిగిలిపోవాల్సిందే. కాబట్టి ఈ దురదృష్టాన్ని ఆశించకండి, మీరంతా కూడా మంచిగా ముందుకెళ్ళండి. గురువుని విమర్శించారనుకో నాశనం. 7 తరాల వరకు మీ పిల్లలకు చదువు రాదు, మీరు జ్ఞానశూన్యులు అయిపోతారు. కాబట్టి బాగుంది అని గురువు నేను చెప్తున్నాను అనుకోండి, బాగుందంతే. తదేవ లగ్నం తదేవ తారాబలం చంద్రబలం తదేవ. గ్రహాలు ఏ స్థానంలో ఏ గ్రహ అరిష్ట స్థానగత తేషాం గ్రహాణం శుభ ఏకాదశ స్థల ఫలాభ్యాప్త్యర్థం వచ్చి కూర్చోవాలంతే. ఏం రావణ బ్రహ్మ ఏమన్నా పెద్ద పుడుంగాడా? వాడు వచ్చి పట్టుకుంటే గ్రహాలన్నీ నుంచో పెడితే గ్రహాలు నుంచుంటాయా? నువ్వు చెప్తే నుంచోవా? ఎందుకువే నీకు? నువ్వు రాముడి పార్టీయా రావణుడి పార్టీయా? రాముడి పార్టీ. రాముడి పార్టీ వాళ్ళు ఏది చెప్తే గ్రహాలు అవి వస్తాయి ఆటోమేటిక్గా. ఎందుకు నీకు భయం? అమ్మాయిలు రేప్ చేసేసావా? అమ్మాయిలు పాడు చేసావా? లేకపోతే నువ్వు రావణాసురుడిలాగా, లేకపోతే ఏమన్నా అక్రమాలు చేసావా? అలాంటి వాళ్ళు భయపడాలా?
నువ్వు రాముడు నాయన, meena rasi వాళ్ళు రాముళ్ళు మీరంతా కూడా. కొంచెం ఉంటుంది చంచల స్వభావం, అమ్మాయికి లైనింగ్ వేస్తే లైటింగ్ వేయాలని వేస్తావు, కాకపోతే పెళ్ళాన్ని తెలియకుండా వేస్తావు. కానీ దాన్ని అంతవరకు ఇంటి వరకు తెచ్చుకోకు. తెచ్చుకున్నావా దొరికిపోయావు నీ పెళ్ళం చేతిలో, నిన్ను కాదు దాన్ని కూడా ఉతికి పడేస్తుంది. కాబట్టి ఈ నెలలో శుక్రుడు ఉన్నటువంటి పరిస్థితుల రీత్యా నువ్వు రెడ్ హ్యాండెడ్గా నీ పెళ్ళానికి దొరికిపోవడానికి అవకాశాలు ఉన్నాయి నీ లవర్తో పాటు. So don't touch the lover, don't lift the lover's phone. నీకు గురగురలుగా ఉందనుకో, బాత్రూంలోకి వెళ్ళి నువ్వు వింటున్న బాత్రూమ్ దగ్గర చెవి పెట్టేసి నీ పెళ్ళం వినేస్తుంది. Be careful. ఇక మీకు ఈ వారం ఫలితాలు, ఈ నెల ఫలితాలు ఏంటంటే, ఈ నెలలో మీరు ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకు దానం చేయండి. ఆ తర్వాత చక్కగా మీకు ఈ యొక్క శని దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీరు మీ ఇళ్లలో జరిపించుకోండి. అలాగే జమ్మి చెట్టుకు నీళ్లు పోయండి, జమ్మి చెట్టు ప్రదక్షిణాలు చేయండి. రావి చెట్టుకు నీళ్లు పోయండి, రావి చెట్టు ప్రదక్షిణాలు చేయండి. రొట్టెలు పెట్టండి ఆవులకి, రొట్టెలు. మా ఫ్రెండ్ ఒక జ్యోతిష్కుడు ఉన్నాడు, ఆల్వేస్ రొట్టెలు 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 రొట్టెలు, కిలోలు కిలోలు రొట్టెలు తినేసినాయి ఆవులు. క్యాండిడేట్స్ అందరికీ లారీలు లారీల ధనాలు వచ్చినాయి. కాబట్టి మీరంతా పెట్టండి జాగ్రత్తగా, మీకు బ్రహ్మాండమైన ఫలితాలు దొరికిస్తాయి. శుభమస్తు.